నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో వెంకటగిరి పట్టు శారీస్ విత్ కుట్టు బార్డర్ శారీస్తో పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే వెంకటగిరి పట్టు కుట్టు బార్డర్ శారీస్. మన దగ్గర వెంకటగిరి పట్టు చీరలన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. వ్యూవింగ్ పార్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. మన దగ్గర కోటా శారీస్ ఎంత నమ్మకంతో ఎంత ట్రస్ట్తో తీసుకున్నారో ఈ వెంకటగిరి కుట్టు బార్డర్ శారీస్ అండి, అవి కూడా అంతే ట్రస్ట్గా తీసుకోవచ్చు. చాలా చక్కగా మంచిగా నీట్గా డైయింగ్ అనేది చేసిస్తారు. కలర్స్ అనేది ఎక్కడ స్ప్రెడ్ అవ్వకుండా కూడా చేసిస్తారండి. మన దగ్గర ఈ ఈ పట్టు చీరలకి సంబంధించిన దారాలన్నీ బెంగళూరు నుంచి వస్తాయి. అలాగే ఫస్ట్ మనకి పట్టు చీరలు, ఈ వెంకటగిరి పట్టు చీరలు డై చేయాలంటే ఫస్ట్ వైట్ శారీ మీద వైట్ శారీ వైట్ శారీ అనేది దారం పోగుతో తీసి వైట్ కలర్ శారీ లాగా చేసి అది మంచిగా డ్రై అయిపోయిన తర్వాతే ఈ పట్టు చీరకి సంబంధించిన కలర్స్ అన్ని వేయటం జరుగుతుందంట అండి. వాళ్ళే డైయర్సే నాకు క్లియర్గా క్లారిటీగా ఇచ్చారు. దారాలు కానీ దీనికి సంబంధించిన పోగులు కానీ అన్నీ బెంగళూరు నుంచి వస్తాయి అన్నమాట. చాలా మంచి క్వాలిటీ అనేది తెచ్చి మనకి మెయింటైన్ చేస్తున్నారు. అసలు మనం పట్టు చీరలు వాష్ చేయము. ఈ పట్టు చీరలు కూడా నార్మల్గా వాష్ చేయకండి. బట్ నార్మల్గా మీరు ఎప్పుడైనా వాష్ చేయాలనుకుంటే షాంపూ వాష్ చేసుకుంటే బెటర్. ఇంకా డ్రై క్లీనర్స్కి అలాంటి వాటికి మాత్రం పొరపాటున కూడా ఇవ్వద్దు. ఇంకా ఈ శారీ చూసారా, బ్లూ అండ్ సిల్వర్ కలర్. అసలు బ్లూ అండ్ సిల్వర్ కలర్ బాగా ట్రెండింగ్ ఉంటుందండి. దట్టు దాని కింద మనకి పింక్ కలర్ బార్డర్ లైన్తో పేరప్ చేశాడు. టోటల్ శారీ అంతా చిన్న చిన్న బుటాస్, మళ్ళీ బార్డర్ పార్ట్ వచ్చేసరికి సిల్వర్ కలర్ జరీతో పేరప్ చేశాడు అనమాట. ఇంకా ఈ శారీ చూసాడా, దీనికి కూడా సిల్వర్ కలర్ పార్ట్ అనేది పేరప్ చేశాడు. కింద బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్, పైన బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్. ఇప్పుడు ప్రజెంట్ మనకి ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో బిగ్ బార్డర్ అనేది ఫ్యాషన్. కింద దట్టు దీ శారీలో మనకి స్పెషలైజేషన్ ఏంటంటే చిన్న చిన్న ఫ్లవర్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. శారీ టోటల్ చిన్న చిన్న బుటాస్, మనకి పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్ పళ్ళు వస్తుంది. చూసారా, సిల్వర్ కలర్ చిన్న చిన్న బుట్టి పార్ట్తో పేరప్ చేశాడు. కింద బార్డర్ పార్ట్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్ పార్ట్తో పేరప్ చేశాడు. శారీ అయితే చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా ట్రస్ట్గా ఉంటాయండి మా దగ్గర శారీస్ అయినా జ్యువెలరీ అయినా, ఇంకా పట్టు చీరలు కూడా అలాగే ట్రస్ట్గా ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. అలాగే మీ ఛానల్ని మేము ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నాం, మీ వీడియోస్ మాకు నచ్చినాయి, రీసెల్లింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోతే కస్టమర్స్ ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా చాలా మంచిగా ట్రస్ట్గా పర్చేస్ చేయండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, చాలా ట్రస్ట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది. మీ కొరియర్ మీకు ఆర్డర్ రీచ్ అయ్యేదాకా నేను ఆన్లైన్లో ఉండి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివేట్లోనే ఉంటాను. మీ ఓపెనింగ్ వీడియో మీరు మీరు మా దగ్గర పర్చేస్ చేస్తే కనుక మీ ఆర్డర్ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా three sixty degrees opening video అనేది పక్కా ఇవ్వాలండి. ఇంకా ఈ శారీలో మనకి రెడ్ అండ్ గోల్డ్ కలర్ సూపర్గా ఉంది.